సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
మీరు చాలా చాలా కూల్, చాలా చిల్ బ్యాచ్. నాకు అసలు ఫోమో వస్తుంది, నేను కూడా మీతో పాటు అక్కడ కూర్చుంటే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. కానీ కాలేజ్ అవ్వదు, మళ్ళీ అయితే అవ్వదు. ఎవ్రీ ఇయర్ ప్రతిసారి నేను కాలేజ్ వదిలేద్దాం అనుకున్నా, కానీ ఫినిష్ చేయాల్సిన వచ్చింది. సో ఎనీహౌ, నేను ఎక్కువ మాట్లాడను. నేను ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను మీకోసం. సో నరేష్ గారి తర్వాత నేను ఒక పాట పాడతాను, prabhas అన్నకి చెప్పినట్టు. I don't know మీరు ఆ ప్రమోషన్స్ చూసారా లేదా. prabhas అన్నకి ఫుల్ ఫుల్ గోలా గోలా చేసాం. అన్న నేను పాట పాడతా పాడతా పాడతా.
Yes,
సో ఒక కొత్త పాట ఈ మూవీలో కూడా రాసాను, పాడాను. పాడాను అంటే ర్యాప్ కొంచెం, యా కొంచెం కొత్తగా ఏదో ట్రై చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. Thank you,
we always support you Chitti.
thank you.
So
నేను ఇందాక అంత ఎమోషనల్గా స్పీచ్ మాట్లాడుతుంటే మధ్యలో కట్ చేశారండి.
sorry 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 sorry, really sorry. అంటే మీకోసం గట్టిగా
అంటే మీరు జోక్గా అంటున్నారు, సీరియస్గా అంటున్నారు, అర్థం కావట్లేదు. Love you all, love you so much. నేను అనేది నేను కాలేజ్కి రాలేదని చెప్పాను కదా. What I'm saying, don't miss this for
Naresh గారు.
sorry. Okay, నా సినిమా గురించి మాట్లాడేసి వెళ్ళిపోతాను నేను. ఓకే
లేదు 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 లేదు, ఒక్కసారి this time I'm really sorry అండి మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తున్నందుకు. Raju weds Rambai heroine is here. Yes, welcome Tejaswi గారు. ఈసారి మిమ్మల్ని ఆపే వాళ్ళు లేరు, మీ వెనక ఫరియా గారు ఉన్నారు. రెడీ?
సరే, నేను ఏమి ఇబ్బంది పెట్టను, షార్ట్గా కంప్లీట్ చేయనా, నా హార్ట్లో ఉన్న చెప్పనా? సో యా, సో ఆ కాలేజ్ లైఫ్ మిస్ అయిన తర్వాత నేను చాలా ఫీల్ అయ్యాను. నా ఫ్రెండ్స్ని మిస్ అయ్యాను, ఎవరిని కలవలేకపోయాను, అందరూ ఎక్కడెక్కడో ఉన్నారు. But you don't miss it. మీకు ఇబ్బందిగా ఉండొచ్చు కాలేజ్ వరకు రావడానికి daily, but please you don't miss it. And మన కాలేజ్ టైంలో మనం చదువుకునేటప్పుడు మనకు కొంచెం అడ్రినలిన్ రష్, ఈగోస్ అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. వీడేదో అనుకుంటున్నాడు రా, ఆడేదో మన గురించి అనుకుంటున్నాడు రా అని చెప్పి. But you just don't process in your mind. ఏది కూడా నెగిటివ్గా తీసుకోవద్దు, మన ఫ్రెండ్సే అనుకోవాలి. అండ్ ఇది ఏం చేస్తుంది అంటే మిమ్మల్ని చాలా లైక్ మీ లైఫ్ని చాలా మెచ్యూర్డ్గా తీసుకెళ్తుంది. ఎవరి మీద ఈగోస్ వద్దు మనకి. ఎవరైనా సరే, ఏ బ్యాచ్ అయినా, ఏ లైక్ ఫస్ట్ బెంచ్ అయినా లాస్ట్ బెంచ్ అయినా, ఎవరి మీద ఏం పెట్టుకోవద్దు, ఏమి ప్రాసెస్ చేసుకోవద్దు. వాడది వీడిది వీడిది అన్నాడు అని చెప్పి ఏమి వద్దు. Just don't process, Just enjoy your life, పీస్ఫుల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మన లైఫ్ కాదు, ఈ వరల్డ్ ఎప్పుడు హ్యాపీగా ఉంటుందో నేను చెప్తాను. మన ఫాదర్కి మనం ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తామో, మన హోటల్లో వచ్చే వెయిటర్కి కూడా అదే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు the same importance. బేసిక్గా మన ఫాదర్ గ్రేట్, పక్కనోడు గ్రేట్ కాదని కాదు, పీపుల్ మొత్తాన్ని ఈక్వల్గా చూసిన రోజు మన వరల్డ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది ఎప్పుడు నాకు చెప్పాలని ఉంటుంది, ఎప్పుడు చెప్పలేదు, నా మనసులో పెట్టుకుంటాను. అందరూ ఒకటే. యా, అండ్ ఫైనల్లీ మా గుర్రం పాపిరెడ్డి, సారీ, మీకు నచ్చిందా Vikatakavi? Thank you, thank you so much. ఇంకోటి, నెక్స్ట్ ఇయర్ అయితే ఒక పెద్ద బాంబు వస్తుంది, నేను చెప్పట్లేదు ఇంకా, బట్ నెక్స్ట్ ఇయర్ ఒక ఫిలిం వస్తుంది. I shock the entire India, గుర్తుపెట్టుకోండి. అదొక డెజర్ట్లో ఉంటుంది ఫిలిం అంతా. జస్ట్ ఐడియా కోసం, ఎందుకంటే నేను నేమ్ రివీల్ చేయట్లేదు, but you people will enjoy a lot, trust me. తొడగొట్టి చెప్తున్నాను, you will enjoy.
తొడ కొట్టకుండా చెప్తున్నారు.
అదే ఏదో నా ఇమాజినేషన్లో కొట్టారండి.
తొడగొట్టి.
So Gurram Papireddy is a film. ఇప్పుడు క్లాస్ రూమ్లో జోకులు వేసుకుంటే ఎలా ఉంటుంది, అలాగే ఉంటుంది సినిమా. లైక్ ఆ క్రింజి కుళ్ళు జోకులు, అంటే బేసిక్గా లాజిక్ ఉండదు కానీ మనం నవ్వుకుంటాం, అలాగే ఉంటుంది. అండ్ మేము ఈ ప్రాసెస్ అయితే చాలా ఎంజాయ్ చేసి చేసాం. I hope మీ అందరికీ నచ్చుతుంది. నచ్చకపోతే ఏమనుకోవద్దు, నచ్చాలని కోరుకుంటున్నాను. మీరు అందరూ December 19th వచ్చి, అండ్ సారీ 18th premier అన్నారు కదా మీరు, సో 18th ప్రీమియర్కి రండి, నేను కూడా వస్తాను, అందరం కలిసి కూర్చొని చూద్దాం. బాగోపోతే ఇచ్చి పడేసేయండి మాకు. Thank you.